హలో మిత్రమా, నమస్తే. ఎటకేలకు కాశీలో ఒక రోజు అయితే పూర్తయిపోయింది. ఇది సెకండ్ డే. ఎంత తిరిగినా ఎంత చేసినా దర్శనాలు అయితే ఒడవవు అనమాట. ఇంకొకటి వరాహిమాత దర్శనం మెయిన్గా ఇక్కడ వేసుకునేది, కాలభైరవం దర్శనం తర్వాత మెయిన్ టెంపుల్కి అయితే పోవాలి. ఈ రెండు అయితే వచ్చిన వాళ్ళు ఎవరు మర్చిపోకండి. ఇంకొకటి మ్యాక్సిమం దర్శనాలు సాయంత్రం టైంలో ప్రిఫర్ చేయండి. వరాహిమాత టెంపుల్ మాత్రం కొంచెం ఎర్లీగా వచ్చా, ఎంత పొద్దున వీలైతే అంత పొద్దున వచ్చి ట్రై చేయండి. ఎందుకంటే నైట్ టైంలో ఉండదు, పొద్దున్న టైంలోనే ఉంటుంది. అదనమాట సంగతి. కాశీలో day two తిరుగుతున్నా బాగా. ఫోన్లో అయితే నాటలో ఏడో వీడియోలు తీసుకునిక, అందుకోసం ఏం వీడియోలు తీస్తలేం, బయట బయట తీస్తున్నాం.